జై శ్రీమన్నారాయణ. అందరికీ శ్రావణ శనివార శుభాకాంక్షలు. ఈసారి శనివారము ఒక ప్రత్యేకత ఉందండి. శ్రావణ మాసము, శనివారము, పౌర్ణమి, శ్రవణ నక్షత్రం, స్వామివారు చాలా ఇష్టమైన రోజు ఇది. కాబట్టి నేను స్వామివారికి ముందుగా అభిషేకం చేసుకున్నానండి పాలతోటి. నాకైతే చాలా చాలా సంతోషం కలిగింది ఇలా స్వామివారికి స్వయంగా అభిషేకం చేసుకోవడం. అంటే ఎప్పుడు చేసుకుంటాం, కానీ ఈసారి స్వామివారు భూమి మీదకి వచ్చిన రోజు అని ఇంకా చాలా ఆనందం కలిగింది. ఇలా పాళ్ళ తర్వాత నీళ్లు పోసి కడిగాక ఒక శుభ్రమైన బట్ట పెట్టి తుడిచి, ఇవి స్వామివారి జ్యోతులకండి చేసేది. బియ్య పిండిలో పట్టించిన బియ్య పిండిలో కాస్త బెల్లము, ఆవు పాలు పచ్చివి పోయాలండి. ఇలా మీకు ఒకవేళ ఆవు పాలు దొరకకపోతే ప్యాకెట్ పాలు ఏవి అవైలబుల్గా ఉంటే అవి, ఆ పాలు పోసి జ్యోతులు చేసుకొని ఇలా 7 జ్యోతులు కానీ 2 జ్యోతులు కానీ శ్రావణ మాసం ఇష్టం కాబట్టి నేను ప్రతిసారి చేసుకుంటాను. 7 చేసుకున్నాను శనివారం కదా అని. ఇలా నామాలు స్వామివారికి ముందే అలంకరించుకున్నాను. ఇది అలంకరణ కోసం మాత్రమే. ఇలా పెట్టుకున్నాక స్వామివారికి ఇష్టమైన మల్లెపూలు, తులసి దళాలు, నాకు అనుకోకుండా తామర పువ్వు అయితే దొరుకుతుందండి ప్రతి వారము. సో అదృష్టంగా భావించి స్వామివారికి అది కూడా నేను అర్పించుకున్నాను. తులసి దళాలు చాలా చాలా ఇష్టం కదా. అలాగే మీకు వీలైతేనేమో ఒత్తులు పెట్టండి, లేదు అంటే ఇలా దొరుకుతాయి కదా నెయ్యి ఒత్తులు, అవి పెట్టి కొంచెం నెయ్యి వేసుకుంటూ దీపాలు వెలిగించుకున్నానండి. ఇంట్లో పూసిన మందార పూలు, మల్లెపూలు, చామంతి పూలు, గులాబీ పూలు ఇలా స్వామివారికి భక్తితో మనము గోవిందనామాలు కానీ, మనకు వచ్చిన స్తోత్రాలు కానీ, లేదా ఏది రాకుంటే ఆడియో మన యూట్యూబ్లో వస్తాయి కదా, అవి పెట్టుకొనైనా వింటూ స్వామివారిని తలుచుకుంటూ, ఏది లేకుంటే ఓం నమో వెంకటేశాయ నామస్మరణ కూడా చాలండి స్వామివారికి. ఇలా దీపాలు వెలిగించాక కుంకుమ కంపల్సరీ పెట్టుకోవాలి. మనం ఎన్ని పెట్టినా కూడా తులసి దళము కంపల్సరీ అండి. స్వామివారు సత్యభామ కంటే రుక్మిణి ఒక్క తులసి దళం పెడితేనే కదా స్వామివారు ఆమె ప్రేమకు లొంగిపోయారు. అలా ఎన్ని సమర్పించినా తులసి దళము ఒక్క దళమైనా సరే మీరు సమర్పించండి. ఈసారి ప్రత్యేకత రాఖీ పండగ, జంధ్యాల పౌర్ణమి కదా. అలా దేవుడి దగ్గర పెట్టి జంధ్యం మార్చుకుంటారు మా వారు. నేను ఇలా రాఖీలు పిల్లలవి ఎవరెవరు కట్టాలో వాళ్ళకి పెట్టి రాఖీలు పెట్టి మా అన్నయ్యవి ఇలా పెట్టి దేవుడికి దండం పెట్టి కడతానండి. ఇందులో ఇంకొక కొత్త విషయాలు ఏంటి అంటే, మీరు ఎప్పుడైనా ఇంట్లో ఏ పండు తెచ్చుకున్నా ముందుగా మీరు తిన్నాక దేవుడికి పెట్టకుండా ముందుగా దేవుడికంటూ ఒక రెండో మూడో తీసి పక్కకు పెట్టి మిగతావి మీరు తినండి. కొబ్బరికాయ కొట్టాక నీళ్ళల్లో, కొబ్బరి నీళ్ళలో ఎప్పుడు కాస్త షుగర్ కానీ బెల్లం కానీ వేయాలి. అలాగే దేవుడికి పెట్టే కుంకుమ మనము వేరే పెట్టుకోవాలండి. దేవుడికి పెట్టిన కుంకుమ వేరే ఉండాలి. దేవుడి గదిలో మనకు కానీ ముత్తైదులు కానీ పెట్టే కుంకుమ వేరే ఉండాలి. దేవుడి పంచపాల్లో నుంచి తీయకూడదు. ఈ రెండు మీరు తెలుసుకోండి.
జై శ్రీమన్నారాయణ. ఇంకొక విశేషం, రాత్రి ఇలా పాలల్లో పౌర్ణమి కాబట్టి చంద్ర దర్శనం కూడా అయ్యిందండి. చాలా చాలా సంతోషంగా అనిపించింది. జై శ్రీమన్నారాయణ.